బుల్లితెర జంట Amardeep Chowdary tejaswini ఈ కపుల్కి ప్రేక్షకుల్లో ఎంత ఫాలోయింగ్ ఉందో మనమైతే ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. విడివిడిగా సీరియల్స్ చేసినప్పటికీ లవ్ మ్యారేజ్ చేసుకుని అందరికీ సర్ప్రైజ్ని చేశారు. అయితే అమర్ కూడా biggboss షోకి వెళ్ళొచ్చిన తర్వాత మంచి పాపులారిటీని సంపాదించుకున్నారు. సురేఖవాణి కూతురు సుప్రీత హీరోయిన్గా, అమర్ హీరోగా అయితే మూవీ చేస్తున్నారు. అయితే వ్యాలంటైన్స్ డే సందర్భంగా అమర్ తేజులు అయితే మా టీవీలో ప్రసారం కాబోతున్న షోకి amarteju రాబోతున్నారు. స్టార్ మా పరివార్లో యాంకర్ శ్రీముఖి అందరి గురించి చెప్పి amarteju టాపిక్ రాగానే వీళ్ళిద్దరూ పేరెంట్స్ కాబోతున్నారు, బేబీ రాబోతుంది అంది. దీంతో అయితే tejaswini ప్రెగ్నెంట్ అంటూ చాలా రూమర్స్ అయితే స్ప్రెడ్ అవుతున్నాయి. అయితే శ్రీముఖి జోక్ చేసిందో నిజం చెప్పిందో తెలీదు. ఏదేమైనప్పటికీ tejaswini ప్రెగ్నెన్సీ అనౌన్స్ చేస్తే మాత్రం amarteju ఫ్యాన్స్ మాత్రం ఫుల్ ఖుషి అయిపోతారు. ప్రస్తుతం అయితే tejaswini ఏ తెలుగు సీరియల్స్లో నటించడం లేదు. ప్రస్తుతం కన్నడ సీరియల్స్లో నటిస్తుంది. అలానే మామగారు సీరియల్ హీరోయిన్గా ఆఫర్ ఫస్ట్ tejaswiniకి వస్తే నో చెప్పిందంట. అందుకే సుహాస్ని నటిస్తుంది. మీరైతే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే Dear Kerintha channel subscribe చేసుకోవడం మర్చిపోకండి.